Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు ఈర్ష్యా పరుడు. ఒక రాజు దగ్గర సుంకన్న, వెంకన్న అనే తోటమాలీలు ఉండేవాళ్ళు. ఒకనాడు సుంకన్న చెట్ల పాదుల్లో నీళ్లు పోస్తూ ఉండగా ఏదో తళతళమంటూ మెరిసింది. అతడు దాన్ని పైకి తీసి చూశాడు. అది ఒక బంగారు హారం. కానీ కొన్నాళ్లుగా మట్టి అడుగున పడి ఉండటంతో అక్కడక్కడ మకిల పట్టి ఉన్నది. సుంకన్న హారాన్ని నీళ్లతో శుభ్రంగా కడిగి రాజుగారి దగ్గరకు పోయి తనకు హారం ఎలా దొరికింది విన్నవించుకున్నాడు. రాజు దాన్ని అంతఃపురానికి తీసుకుపోయి ఆరా తీయగా అది కొంతకాలం క్రితం తన కుమార్తె పోగొట్టుకున్న హారం అని తేలింది. రాజు సుంకన్న నిజాయితీని మెచ్చుకొని నౌకర్లందరి ఎదుట అతడికి 100 బంగారు వరహాలు బహూకరించాడు. సుంకన్నను రాజుగారు అందరి ఎదుట గొప్పగా ప్రశంసించడం, బహుమానం ఇవ్వటం వెంకన్నకు చాలా బాధ కలిగించింది. వెంకన్న చెప్పలేనంత ఈర్ష్యాపరుడు. తోటమాలి పనికిగాను రాజుగారు ఇచ్చే జీతం డబ్బులతో సుఖంగా జీవితం జరిగిపోతున్నా అతడికి ఏదో విధంగా రాజుగారిని మెప్పించి వీలైతే ఆస్థానంలోనే పెద్ద ఉద్యోగం సంపాదించాలనే ఆశ ఉండేది. కానీ వాడికి ఏనాడు రాజుగారి ఎదుట పడేందుకు అవకాశం చిక్కలేదు. రాజుగారితో ఒక్కసారి నేను మాట్లాడే వీలు చిక్కితే ఆయన్ని నా తెలివితేటలతో మెప్పించి ఏ ఆస్థాన ఉద్యోగినో అయిపోగలను. ఈ తోటమాలి పని ఎన్నాళ్ళు చేస్తే మాత్రం ధనమా కీర్తా అంటూ ఉండేవాడు వెంకన్న భార్యతో. ఇప్పుడు రాజుగారు సుంకన్నను మెచ్చుకొని 100 వరహాలు బహూకరించటంతో వెంకన్న మనసులో రకరకాల ఆలోచనలు మెదిలాయి. వాడు ఆరోగ్యం సరిగా లేదని ఉద్యోగానికి ఒక వారం రోజులు సెలవు పెట్టి దీర్ఘంగా ఆలోచించి తిరుగులేదని భావించిన ఒక పథకం వేశాడు. ఆ ప్రకారం వాడు భార్యకు నచ్చజెప్పి ఆమె మెడలో ఉన్న గొలుసును ఉద్యానవనంలోని ఒక చెట్టు పాదులో పూడ్చిపెట్టాడు. తరువాత 4 రోజులు ఆగి దాన్ని రాజుగారి దగ్గరకు తీసుకుపోయి తనకి అది ఉద్యానవనంలో దొరికిందని చెప్పాడు. రాజు రాణి దగ్గరకు పోయి కోపంగా, మీ ఆడవాళ్లకు ఈ మధ్య అతిగా మతిమరుపు పట్టినట్టుంది. ఉద్యానవనంలో ఇలా అడపాదడపా నగలు పారేసుకోవటం ఏమిటి అన్నాడు.
రాణి గొలుసును అంతఃపురంలోని ఆడవాళ్లందరికీ చూపింది. వాళ్ళు మాది కాదంటే మాది కాదన్నారు. రాజు ఆశ్చర్యపోయి మర్నాడు ఆస్థాన స్వర్ణకారుణ్ణి పిలిపించి గొలుసును పరీక్ష చేసి చూడమన్నాడు. స్వర్ణకారుడు దాన్ని పరీక్షించి చూసి, మహారాజా, ఈ నగ చాలా కల్తీ బంగారంతో చేయబడింది. ఇది తమ అంతఃపురంలోని వారిదై ఉండే అవకాశం లేదు అన్నాడు. రాజు ఆలోచనలో పడ్డాడు. ఉద్యానవనంలోకి అంతఃపుర స్త్రీలు తప్ప బయటివారు ఎవరూ వచ్చే అవకాశం లేదు. ఇందులో తన తోటమాలి వెంకన్న ఎత్తుగడ ఏమన్నా ఉన్నదా అన్న అనుమానం ఆయనకు కలిగింది. ఆ రాత్రి రాజు నియమించిన భటుడు ఒకడు వెంకన్న ఇంటికి కాపలా వేశాడు. ఒక అర్ధరాత్రి వేళ లోపల భార్యాభర్తల మధ్య పెద్దగా కీచులాట ప్రారంభమైంది. వద్దన్నా వినకుండా నా మెడలోని గొలుసును కాస్త రాజుగారికి ఇచ్చావు, మరి ఆయన బహుమతి ఇచ్చేదెప్పుడు అని వెంకన్న భార్య కోపంగా భర్తను అడిగింది. అంత వేగిరపడకు, ఆయన తీరని పనుల్లో మునిగి ఉంటాడు. గొలుసు అంతఃపురంలో ఎవరిదీ కాదని తెలుసుకున్నాక దాన్ని ఖజానాకు పంపి నాకు వెంకన్న కన్నా రెట్టింపు బహుమానం ఇస్తాడు. అదృష్టం బావుంటే మరేదైనా పెద్ద ఉద్యోగం కూడా ఇవ్వవచ్చు అన్నాడు వెంకన్న. భటుడు ఉదయానే ఈ సంగతి రాజుగారికి చెప్పాడు. రాజు వెంకన్నను పిలిపించి, నీకు దొరికిన గొలుసు అంతఃపురంలో గదులు ఊడ్చే పని మనిషిదని తెలిసింది, ఇచ్చేశాం. ఆవిడ నీ ధర్మబుద్ధికి మెచ్చి తన తాహతకు తగిన బహుమానం పంపింది. ఎక్కడది అంటూ పక్కన ఉన్న భటుడికేసి చూశాడు. భటుడు లోపలి గదుల్లోకి పోయి ఒక సరికొత్త చీపురు కట్ట తెచ్చి వెంకన్నకు ఇచ్చాడు. వెంకన్న నిర్వరపోయి 1-2 క్షణాల తర్వాత తెప్పరిల్లి రాజుకు నమస్కరించి తల వంచుకొని ఇంటి దారి పట్టాడు. కథ సమాప్తం. ఈ కథ గనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.